శాంతంతో కోపాన్ని, వినయంతో గర్వాన్ని జయించాలి అంటారు రవీంద్రనాథ్ ఠాగూర్. ఓర్పు చేదుగానే ఉంటుంది గాని దాని ఫలితం మాత్రం ఎంతో మధురంగా ఉంటుంది. జీవితంలో వైఫల్యాలు భాగమే అని భావించగలిగినప్పుడే వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకోగలుగుతాం అంటారు అబ్దుల్ కలాం. లేని వాటిని గుర్తు చేసుకుని బాధపడటం కంటే ఉన్న వాటిని గుర్తు చేసుకుని ఆనందంగా ఉండగలగడమే తెలివైన వారి లక్షణం అంటారు రామకృష్ణ పరమహంస. ఆటంకాలు ఎదురయ్యే కొద్దీ మనం మరింత దృఢంగా ఆ పనిని పూర్తి చేయాలనే పట్టుదలను పొందాలి అంటారు బ్రూస్లీ. విజయం సాధించలేమని ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చేసేవారు ఎన్నడూ ఆ పనిని పూర్తి చేయలేరు. దేన్ని కొత్తగా ప్రయత్నించని వారే ఏ పొరపాట్లు చెయ్యరు. ఏ పనినైనా విశ్లేషించే వ్యక్తి పైకి ఎదుగుతాడు, విమర్శించే వ్యక్తి కిందికి వెళతాడు. మనం మానసికంగా ఎంత ప్రశాంతంగా ఉంటే మనం చేసే పని అంత ఉత్తమంగా అవుతుంది.